మంత్రాలకి చింతకాయలు రాలతాయా అనే సామెత ఈ మధ్యకాలంలో నేను విన్నాను. అంటే ఇవన్నీ చెప్తూ ఉంటారు కానీ నిజంగా ఆ మంత్రం జపిస్తే అవుతుందా?
చెప్తాను. అంతే ఇప్పుడు అలా కాదమ్మా. ఇప్పుడు రామాయణం జరిగింది కదా,
ఎస్,
రామచంద్రమూర్తి జననం ఎలా జరిగిందమ్మా? అతను హోమం చేస్తేనే కదా, ఒక మంత్రం ఉచ్చారణ జరుగుతూ ఒక హోమం చేస్తేనే కదమ్మా అందులోంచి యజ్ఞపురుషుడు వచ్చి ఒక పాయసాన్ని ఇచ్చి రామచంద్రమూర్తి, రాముడు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు అనేవారి జననం జరిగింది, అవునా కదా?
అవును. జపి అవును.
hanuman chalisa ఎలా పుట్టిందో తెలుసా మీకు? మన తులసీదాస్ గారు ఒకరోజు సముద్రపు ఒడ్డు దగ్గర ఆయన కూర్చొని ఉన్నాడు, ఆయన జపం చేసుకుంటున్నాడు. ఒక స్త్రీమూర్తి వచ్చి ఏమండి ఇలా రాగానే అతను ఏం చేశాడు, దీర్ఘ సుమంగళి భవ అని ఆశీర్వదించాడు. స్వామి మీరు ఇలా ఆశీర్వదించారు, కానీ ఆ వెళ్తున్న శవం మా వారిదే, చనిపోయాడు నా భర్త. ఎలా ఆశీర్వదించారంటే, పలికింది నేను కాదు, రాముడు పలికించాడమ్మా, ఒకసారి వెళ్దాం పదండి అని వెళ్ళి అక్కడ మంత్రజలం రాముణ్ణి తలుచుకొని మంత్రజలం ఆయన మీద జల్లుతాడు.
ఓకే.
ఆయన లేచి కూర్చుంటాడు. ఈ విషయం అప్పట్లో మహమ్మదీయులు పరిపాలించేవారు. అతను పిలిపిస్తాడు తులసిదాస్ని, ఏంటి నువ్వేవో మ్యాజిక్లు చేస్తున్నావంట, చనిపోయిన వాళ్ళని బతికిస్తున్నావంట, ఏవేవో చేస్తున్నావంట, నా ముందు చేయంటాడు. అయ్యా నేను చేసింది కాదు అది, అది రాముడు అనుగ్రహం, రామానుగ్రహంతో నేను రోజు అనుష్ఠానం చేసుకోవడం వల్ల నేను రాముడి మీద నమ్మకంతో వేస్తే ఆ చనిపోయిన వ్యక్తి బతికాడు, అంతేగాని నాకు మ్యాజిక్లు మంత్రాలు ఏమీ రావు అంటాడు.
ఓకే.
నువ్వు ఇప్పుడు చేస్తావా చేయవా అని అంటే, అయ్యా నేను కావాలని అదేదో నాలో ఏ శక్తి లేదు, రాముడు బతికించాడు, అక్కడున్న సిచ్యువేషన్ నా మాటగా అంత ఇది ఉంది అంటే అతన్ని కట్టేస్తారు, కట్టేసి కొరడాలతో కొట్టండి అంటాడు. అప్పుడు ఆయన hanuman chalisa పఠిస్తే కొన్ని వందల వేల కోతులు వస్తాయి అక్కడికి. మొత్తం అంత హడావిడి చేశారు, కానీ బెదిరిపోయిన ఆయన వదిలేస్తాడు, అయ్యా మీకు దండం పెడతాను. hanuman chalisa చదివితే ఎందుకు వచ్చాయమ్మా అని అంత రామ సంబంధించిన దాంతో ఆయన మంత్రజలం చదివితే అలా లెగిసాడు ఆయన.
ఎస్,
పుత్రకామేష్టి యాగం చేస్తే సంతానం ఎలా కలిగింది? ఇంకా ఇప్పుడంటే మనకి ఇప్పుడు మరి అంత నిష్టగా చేసేవాళ్ళు ఉన్నారు లేదు, కానీ ఒకప్పుడు వర్షం పడాలి అంటే రెండు కప్పలకి ఒక పెళ్ళిలా చేసి అలా ఇలా ఇప్పగానే వర్షం వచ్చేసేది తెలుసా మీకు?
అవును, విన్నాము.
దాని ద్వారా వర్షాలు కూడా పడ్డాయి. ఒకటి నేనేమంటానంటే అమ్మా, ఇప్పుడు మీరు ఉదాహరణకి మనకి ఇంకా సెల్ ఫోన్ రాకముందు ఒక 100-200 ఏళ్ళ కిందకి వెళ్ళి ఒకటి ఏదైనా ఒక ఇలా పెట్టిలా ఉండి ఇలా నొక్కగానే అవతల మనిషి ప్రపంచంలో ఎక్కడున్నా అసలు వెంటనే హలో ఎత్తితే ఎంత బాగున్నా అంటే మనకేమనిపిస్తుంది, అలాంటిది ఎలా వస్తుంది, మనిషి ఎక్కడో ఉన్నాడు అలా వస్తుంది అని అంటాం, అవునా?
అవును అవును.
లేదా ఈ యుగం ఎక్కడో అయిపోయింది కానీ ఇలాంటివి అనుభవించిన వాడు ఎవడో చూశాడు, అప్పుడు అలా ఉండేదంటే అంటే ఏం చెప్తాం, అట్లా ఎట్లా లింక్ అవుద్దండి, ఇవన్నీ నశించిపోయాయి అనుకుందాం కాసేపు, అసలు it's possible అని అంటాం.
<chuckles>
కానీ మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి మనకు అర్థమవుతుంది.
అవును.
అలాగే మంత్రం అనేటువంటిది ఏంటంటే అదేదో కాదు, మంత్రం అంటే భగవంతుడే, దేవతారూపమే మంత్ర రూపంలో ఉంటుంది. ఇప్పుడు మీరు ఉదాహరణకి నేను మీకు చిన్న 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 ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఎగ్జాంపుల్స్ అంటే ఈ మీన్ కొన్ని చెప్తాను. ఇవి కనుక యాజ్ it ఈస్గా ఇలా చేసుకుంటే చింతకాయలు రాలడానికి మంత్రం అక్కడ రాయేసి కొడితే రాలుతుంది, కానీ మీ సిచ్యువేషన్స్ మారుతాయి మంత్రం వల్ల. అంటే ఎలా అంటే అదేదో క్షుద్ర సంబంధించినవి కాదు. ఇప్పుడు మీకు ఏదైనా ఒక ఆటంకం జరుగుతుంది అనుకోండి లైఫ్లో, మహాగణపతిని మనస్ఫూర్తిగా మీరు స్మరించుకుని వెళ్ళండి, 100% మీకు ఆటంకం తొలగిపోతుంది. మీరు ఇప్పుడు షూటింగ్స్కి వెళ్తుంటారు కదా, ఇక్కడికి వెళ్తే అదేదో ఆటంకం, వాడు చేయనిట్లు వీడు చేయనివ్వట్లేదు, అక్కడికి వెళ్తే ఇంకోటి ఏదో ఆటంకం వచ్చింది, మళ్ళీ ఆ క్షణంలో మీరు మహాగణపతిని తలుచుకోండి.
అవును.
ప్రపంచంలో ఎటువంటి ఇబ్బంది ఉన్నా మహాగణపతినే తలుచుకోవాలి. గణపతే ఆ ఆటంకం తొలగిస్తాడు. ఇది మనం కాదు, దేవతలకు కూడా అవసరం. అది ఎలా అంటే మనకి లలితా సహస్రనామాల్లో కామేశ్వర ముఖాలోపకల్పిత శ్రీ గణేశ్వర అనే ఒక నామం ఉంటుంది.
అవును.
అదేమిటంటే విశుక్రుడు విషంగుడు అని భండాసురుడు యొక్క తమ్ముళ్ళు ఉంటారు ఇద్దరు. వాళ్ళిద్దరూ భండాసురుడికి లలితామ్మవారి సేనకి జరుగుతుంటుంది యుద్ధం. జరిగేటప్పుడు అందులో ఉండే ఒక సోదరుడు, అంటే ఆ యొక్క భండాసురుడు యొక్క సోదరులో ఒక సోదరుడు ఏం చేస్తాడంటే పైనుంచి విఘ్నశిలా యంత్రాన్ని వేసేస్తాడు. వేసేసినప్పుడు వీళ్ళకి వైరాగ్యం వస్తుంది. శక్తి సేనలకి అంటే ఆ యొక్క అమ్మవారి యొక్క సేనకి వైరాగ్యం వస్తుంది. ఎవరి కోసం యుద్ధం చేయాలి, ఎందుకు యుద్ధం చేయాలి, ఇవన్నీ అవసరమా అని. అప్పుడు వారాహి అమ్మవారు మన మంత్రిని దేవత శ్యామల అమ్మవారు వాళ్ళు లేపుతుంటారు, ఏంటి మీరు పడుకుండిపోయారేంటి, కూర్చుండిపోయారేంటి, ఇలాగంటే యుద్ధం చేయండి అంటే ఎందుకు యుద్ధం చేయాలి ఇలాంటి మాటలు మాట్లాడతాడు. ఇది మన అర్జునుడు కృష్ణుడి దగ్గర భాగవత్ మన దీంట్లో ఉన్నట్టుగా మహాభారతంలో యుద్ధ రంగంలో అయినట్టుగా.
అవును.
అప్పుడు వీళ్ళు వచ్చి చెప్తారు అమ్మవారికి. చెప్పినప్పుడు అమ్మవారు నాకు తెలుసులే ఏమైందో నేను చూసుకుంటానులే అని స్వామివారి వైపు చూస్తుంది. ఏం చేద్దామంటే నువ్వే చెప్పావుగా ఏం చేయొద్దని కూర్చున్నా అంటాడు. సరే అని వాళ్ళిద్దరు నవ్వులో నుంచి పుట్టినవాడు గణపతి. కామేశ్వర ముఖాలోక అంటే ఇద్దరి ముఖంలో నుంచి కల్పిత శ్రీ గణేశ్వర, వాళ్ళిద్దరు నవ్వులోంచి వచ్చారు. ఇద్దరు నవ్వుకుంటే నవ్వు నుంచి వచ్చినవాడు. నవ్వు నుంచి వచ్చిన గణపతి మనకు నవ్వునిస్తాడు. ప్రాబ్లం క్లియర్ అయితే మనకు వచ్చేది ఏంటంటే ఆనందమే కదా. ఆయన వచ్చి అమ్మ ఏం చేయాలి అంటే నాన్న వాడు కూడా అక్కడ ఏదో పెట్టినట్టున్నాడు దాన్ని తీసే అంటే వెళ్ళి తీసేస్తుంది. అక్కడ అమ్మవారు ఉంది, ఈశ్వరుడు ఉన్నాడు, ఇంతమంది దేవతలు ఉన్నారు, వాళ్ళు ఎవరు తీయట్లేదు ఎందుకు అంటే ఆ పోర్ట్ఫోలియో గణపతికే ఉంది.
ఓకే.
మనకి ఏదైనా ఇబ్బంది అయిందంటే గణపతి చేసుకోండి. మీకు భయం అనిపిస్తుంది, గణపతి అంటే ఏం చేసుకోవాలి, ఓం మహాగణాధిపతయే నమః చాలు. మనసులో చాంటింగ్ చేయండి, ఎటువంటి ఇబ్బంది అయినా ఎటువంటి ఆటంకమైనా తొలగుతుంది. ఫైనాన్షియల్గా స్టెబిలిటీ సరిగా లేదు, ఎప్పుడు ధనానికి ఇబ్బంది అవుతుంది. ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని లేదా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః, మీకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇవన్నీ కాదమ్మా, ఇంకొక విషయం చెప్తాను చూడండి. అన్నపూర్ణాష్టకము అంటారు. ఎవరైనా అన్నపూర్ణాష్టకం కనుక వాళ్ళ ఇంట్లో చదువుతున్నా ఏం చేస్తున్నా, లేదా ఆ వ్యక్తి చదువుకున్నాడు, ఎప్పుడూ తినే ఫుడ్ కంటే మంచి ఫుడ్ వాడి దగ్గరికి వస్తుంది ఆటోమేటిక్గా.
ఓకే.
ఇవన్నీ నేను ప్రాక్టికల్గా నా లైఫ్లో జరిగినవి ఇవన్నీ.
అంటే నేను చూశాను, కల్లారా చూశాను. ఆటంకం జరుగుతుంది, గణపతిని తలుచుకున్నప్పుడు ఆటంకాలు పోయాయి, అమ్మవారిని తలుచుకున్నప్పుడు అనవసరమైనటువంటి భ్రమలు తొలగిపోయాయి. అంటే ఇవన్నీ శాస్త్రంలో చెప్పినటువంటివి. ఇవన్నీ ఇది చేసుకో, ఇది అవుతుంది. కొన్ని కొన్ని పారాయణాలు చేస్తారు, సుందరాకాండ పారాయణం అంటే అనుకోవచ్చు ఇదేమిటి కమర్షియల్గా మనం సుందరాకాండ పారాయణం ఇంట్లో చేసుకుంటే దీనికోసమే పోవాలని ఎవరిని అడుగుతాం? ఇప్పుడు ఆకలేసిందమ్మా, ఎవరిని అడుగుతాం? అమ్మనే అడుగుతాం.
అమ్మని అడుగుతాం.
ఇది అమ్మని అడిగే విషయం కాదు, జగన్మాతను అడిగే విషయం. ఆ అమ్మని అడుగుతున్నాం, ఇందులో తప్పే ఉంది? నీ వల్ల అవ్వట్లేదు, అదే అమ్మవారు గణపతి రూపంలో ఉంది అక్కడ, నువ్వు బాధపడుతున్నావు, అమ్మని అడుగుతున్నావు, దీనిలో తప్పే ఉంది? ఎవరైనా నష్టపోవట్లేదు కదా. ఇప్పుడు నువ్వు ఒక నామం జపించుకోవడం వల్ల ఎవరికి నష్టం?
అవును.
ఎవరికి నష్టం లేదుగా, ఎవరిది నువ్వు లాక్కోవట్లేదుగా. గణపతిని తలుచుకుంటున్నావు, స్వామి నాకు ఈ ఆటంకం ఉంది, నాకు ఈ ఆటంకం తొలగించు అని మనస్ఫూర్తిగా తలుచుకుంటున్నావు. ఆ గణపతి యొక్క అనుగ్రహంతో నీకు తొలగిపోతుంది. దీనివల్ల ఎవరికి నష్టం? దీన్ని నువ్వు కొంతమంది మంత్రాలు చింతకాయలు రాలుతాయా, ఇవన్నీ మూఢనమ్మకాలు అనుకుంటే దాన్ని ఏం చేస్తాం? ఇప్పుడు సొసైటీలో చాలా ఉన్నాయమ్మా, చిన్న ఏజ్ వాళ్ళు డ్రగ్స్కి అడిక్ట్ అవుతున్నారు, మందు కొడుతున్నారు, రకరకాలు అవుతున్నాయి. దీని గురించి ఎవడు మాట్లాడు, సమాజం పాడైపోయే దాని గురించి ఎవడు మాట్లాడు. ఎవడికి వాడు ఏదైనా జపం చేసుకుంటే దాని గురించి ఒక పెద్ద సినిమా చేస్తారు.
రైట్. <laughs> ఏదైనా పాజిటివ్ కంటే నెగెటివ్ అనేది చాలా ఈజీ ఇంపాక్ట్ అనేది ప్రూవ్ చేస్తారు ఎవ్రీ టైమ్.
దీనివల్ల ఎవరికి నష్టం ఉందా? లేదుగా. భగవత్ నామస్మరణ పుణ్యం, భగవంతుడిని అడుగుతాం అంతే కదా.
<chuckles>